సత్యసాయి జిల్లా రాప్తాడు నియోజకవర్గం చెన్నే కొత్తపల్లి మండల కేంద్రంలో బీసీ కాలనీలోను కురుబ కాలనీలో రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత శుక్రవారం సాయంత్రం నాలుగు గంటల పదహైదు నిమిషాల సమయంలో స్థానిక బీసీ కాలనీ కురుబ కాలనీలో నూతనంగా నిర్మిస్తున్న రోడ్ల నిర్మాణాలను పరిశీలించడం జరిగింది. ఈ సందర్భంగా రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత మీడియాతో మాట్లాడుతూ, చెన్నే కొత్తపల్లి మండల కేంద్రంలో బీసీ కాలనీ కురుబ కాలనీలో పది లక్షల రూపాయలతోనూ, పరిటాల రవీంద్ర బీసీ కాలనీలో నలభై ఆరు లక్షల రూపాయలతోనూ, మొత్తం యాభై ఆరు లక్షల రూపాయలతో ఎన్ఆర్ఈజిఎస్ నిధులతో సీసీ రోడ్డు నిర్మాణ పనులను చేపట్టడం జరిగిందని, ఆ పనుల నాణ్యతను నేడు పరిశీలించడం జరిగిందని, అదేవిధంగా రానున్న రోజుల్లో చెన్నే కొత్తపల్లి మండల కేంద్రంలో అన్ని రహదారులను నూతనంగా నిర్మాణం చేపడతామని రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత పేర్కొన్నారు. కార్యక్రమంలో చెన్నే కొత్తపల్లి మండలానికి చెందిన తెలుగుదేశం పార్టీ నేతలంతా కూడా పాల్గొన్నారు. అదేవిధంగా రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత చెన్నే కొత్తపల్లి మండల కేంద్రంలో స్థానికంగా ఉన్న దళితులతో కలిసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాల వేసి చెన్నే కొత్తపల్లి మండల కేంద్రంలో ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో పలువురు టీడీపీ నేతలు, దళిత నేతలంతా కూడా పాల్గొన్నారు.